أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. إذا الشمس كورت وإذا النجوم إذا الشمس كورت وإذا النجوم انكدرت وإذا الجبال سعرت وإذا الإشار عطلت وإذا الوحوش حشرت وإذا البحار سجرت وإذا النفوس زوجت. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. దీని అర్థం సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు అల్లాహ్ మనందరిపై శాంతిని శుభాలను కురిపించునుగాక, ఆమీన్. ఇంతవరకు మనము మానవులందరి కోసము విశ్వప్రభు తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరింపజేసిన చివరి మార్గదర్శక దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 81వ అధ్యాయం నుండి 1 నుండి 6 వాక్యాల అరబ్బీ మూలంను పఠించి వినిపించాను. మహాశైలరా, మరొకసారి జ్ఞాపకం చేస్తాను. దైవం మనిషిని పుట్టించి అతనికి కావలసినటువంటి భౌతిక అవసరాలను తీర్చడంతో పాటు, అంటే గాలి, నీరు, ఇటువంటి భౌతిక అవసరాలను తీర్చడంతో పాటు అతని మార్గదర్శకత్వాన్ని, అంటే ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఏ విధంగా చేయాలి, ఏ విషయాలకు దూరంగా ఉండాలి, ఏ విషయాలు అతనిని సాఫల్యం వైపునకు తీసుకుని వెళ్తాయి, ఏ విషయాలు అతనిని నాశనం చేస్తాయి ఇత్యాది అంశాలన్నీ కూడా తన ప్రవక్తల ద్వారా ఆ ప్రవక్తలకు గ్రంథాలను ఇవ్వడం ద్వారా మరి మానవాళికి చేయడం జరిగింది. మరి ఈ ప్రవక్తలు అన్ని భాషల్లోనూ, అన్ని ప్రాంతాలలోనూ, అన్ని జాతులలోనూ కూడా మరి రావడం జరిగింది. మహాశైలరా, దైవం పంపినటువంటి ప్రవక్తలందరూ కూడా ఒకే సిద్ధాంతాన్ని, ఒకే ధర్మాన్ని, మరి ఒకే మార్గాన్ని బోధించడం జరిగింది. భాషలు వేరు కావచ్చు, ప్రాంతాలు వేరు కావచ్చు, జాతులు వేరు కావచ్చు, కానీ వారందరి మౌలికమైనటువంటి సిద్ధాంతము, ధర్మము, బోధన కేవలం ఒకటే. అదేమిటంటే మనిషి తన సృష్టికర్తకు మాత్రమే ఆరాధన చేయాలి, తన సృష్టికర్తకు మాత్రమే లొంగి జీవితం గడపాలి.
అదేవిధంగా మరణానంతరము మరొక జీవితం ఉన్నది, స్వర్గ నరకాలు ఉన్నాయి, మానవులందరూ కూడా ఒకే తల్లిదండ్రుల సంతానము. ఈ విషయాలను మాత్రమే వారందరూ కూడా బోధించడం జరిగింది. మరి మనిషి తన స్వార్థంతో వారు చెప్పినటువంటి విషయాలను కొంతమంది అనుసరించేవారు, కొంతమంది నిరాకరించేవారు. ఎందుకంటే దైవం అందరికీ ఇక్కడ స్వేచ్ఛనిచ్చాడు. బలవంతంగా ఏది కూడా మరి ఆమోదింపజేయడము, అనుసరింపజేయడము ఆయన అభిమతం ఎంత మాత్రం కూడా కాదు. మంచి చెడు రెండు ఆయన చూపించాడు, ఏది మంచి ఏది చెడు అనేది. అయితే ఏది చేయడం అనేది మన స్వేచ్ఛపై మరి ఆయన వదిలిపెట్టడం జరిగింది. దీనిని పరీక్ష అంటారు. మనకు ఇక్కడ మంచి చేస్తామా చెడు చేస్తామా అన్నదే పరీక్ష. దైవం అంతిమ దైవ గ్రంథం ఖురాన్లో తెలియజేస్తాడు, ఇన్నా హదైనాకుం సబీలా ఇమ్మా షాకిరు వ ఇమ్మా కఫూర్ అంటాడు. నేను మీ ముందు రెండు మార్గాలను పెట్టాను. అతను మంచివాడైనా కావచ్చు, కృతజ్ఞతలు చూపేవాడైనా కావచ్చు, లేకపోతే చెడు మార్గంలో అతను పోవచ్చు. దైవానికి కృతజ్ఞతలు చూపిస్తూ అతని జీవితం గడపవచ్చు. మంచైనా చేయడు, చెడైనా చేయొచ్చు. అయితే మంచి చెడు యొక్క ఫలితం ఇక్కడ అంత మాత్రం కూడా అతనికి దక్కదు. ఇది కేవలము ఆచరణ చేసే స్థలం మాత్రమే, ఫలితం పొందే స్థలం మాత్రము మరొక చోటు, దాన్నే మనం పరలోకం అంటున్నాము. మహాశైలారా, ఈ విధంగా దైవంచే పంపబడినటువంటి ప్రవక్తలు కేవలము మానవ మాత్రులు మాత్రమే. వాళ్ళు దైవాలో లేకపోతే దేవుని అంశలో, దేవుని కుమారులో, దేవుని అవతారాలు ఎంత మాత్రం కూడా కాదు. మానవులలోనే ఉన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగినటువంటి వారిని దైవం తన ప్రవక్తలుగా ఎన్నుకుంటాడు. వాళ్ళ ద్వారా మానవాళికి మరి తన యొక్క మార్గదర్శకత్వాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఆ గ్రంథాల యొక్క పరంపరలో చివరిగా వచ్చినటువంటి గ్రంథమే మనందరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్. అదేవిధంగా ఆ ప్రవక్తల పరంపరలో మానవాళి కోసం చివరిగా ప్రభవింపజేయబడినటువంటి ప్రవక్తే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. దైవం ఆయనపై శాంతి కురిపించుగాక. మరి నేటికి సుమారు 1500 సంవత్సరాలకు పూర్వము 23 సంవత్సరాల పాటు ఈ ఖురాన్ యొక్క అవతరణ జరిగింది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మరి మనిషి యొక్క ప్రశ్నలకు జవాబులు ఇచ్చుకుంటూ, వాళ్ళ సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తూ ఒక సంపూర్ణమైనటువంటి మార్గదర్శకత్వంగా మరి ఈ అంతిమ దైవ గ్రంథం ఖురాన్ యొక్క అవతరణ జరిగింది. ఇది సర్వమానవాళి కోసం వచ్చినటువంటి గ్రంథము. ఇందులో ఏ ఒక్కరిపై గుత్తాధిపత్యము లేకపోతే హక్కు అంత మాత్రం కూడా లేదు. సర్వమానవాళికి ఇందులో సమానమైనటువంటి హక్కు ఉన్నది. అంతేకాకుండా ప్రళయం వరకు వచ్చే మానవులందరికీ కూడా ఈ గ్రంథం ఒక మార్గాన్ని చూపిస్తుంది, సన్మార్గాన్ని చూపిస్తుంది. వారి సమస్యలన్నింటినీ కూడా ఇందులో మరి పరిష్కారాన్ని సూచిస్తుంది. ఈ గ్రంథాన్ని మీరు అనుసరించారంటే నిశ్చయంగా ఇది మిమ్మల్ని సాఫల్యం వైపునకు తీసుకుని వెళుతుంది. అలా కాకుండా మరి మీకు నచ్చినటువంటి మార్గాన్ని మీరు ఎన్నుకున్నారంటే దాని పర్యవసనాన్ని కూడా మీరే చవి చూడవలసి ఉంటుంది అన్న హెచ్చరికను కూడా ఇది చేస్తుంది. మహాశిలారా, దైవ గ్రంథాలు, దైవ ప్రవక్తలు ఒకే ధర్మాన్ని బోధించాయి. దానిని మనం సనాతన ధర్మం అని, ఏకేశ్వరోపాసన అని, అరబీ భాషలో ఇస్లాం అని పిలుస్తారు. అంటే దీని అర్థం ఏమిటంటే మనిషి తనను సృష్టించినటువంటి, పుట్టించినటువంటి, మనిషి కోసం సృష్టించినటువంటి సమస్త ప్రకృతి ఎవరైతే సృష్టించారో, ఎవరైతే మనిషికి కావలసినటువంటి అన్ని అవసరాలను తీరుస్తున్నాడో ఆ సృష్టికి కర్త అయినటువంటి ఆ ప్రభువు, ఆ దైవాన్ని మాత్రమే మనిషి ఆరాధన చేయాలి. దైవం అనే ఆ స్థానం కేవలం ఆయన ఒక్కనికి మాత్రమే ఇవ్వాలి. ఆయనతో పాటు కానీ ఆయనతో సమానం కానీ ఎవరు కూడా లేరు. కాబట్టి దైవత్వంలో, ఆరాధనలో మరొకరు ఎవరికి కూడా సాటిని, సమానాన్ని, భాగస్వామ్యాన్ని ఇవ్వకూడదు. ఎందుకంటే ఎవరికి ఏమీ కూడా హక్కు లేదు కాబట్టి. ఆయన ఒక్కడు మాత్రమే సమస్తాన్ని సృష్టించడు కాబట్టి. సరే, ఆ మహాశక్తికి, ఆ దైవానికి అనేకమైనటువంటి పేర్లు ఉంటాయి. సర్వేశ్వరుడు అంటాము, దేవుడు అంటాము, దైవం అంటాము, గాడ్ అంటాము, హిబ్రూ భాషలో యెహోవా అంటాము, అదేవిధంగా అరబీ భాషలో అల్లాహ్ అంటాము. పదాలు ఏవైనా ఆ పరమ శక్తి మాత్రం ఒక్కటే. ఆయనను మనము పేర్లతో కాదు గుణగణాలతో గుర్తించాలి. ఆయన చావు పుట్టుకలకు అతీతంగా ఉంటాడు. ఆయన సృష్టికర్త అయి ఉంటాడు. కానీ మనలాగా పుట్టినవాడు, సృష్టింపబడినవాడు ఎంత మాత్రం కూడా అయి ఉండడు. అదేవిధంగా ఆయన మనిషి అంత మాత్రం కూడా కాడు. మరి ఆయనకు భార్యాబిడ్డలు కానీ లేకపోతే భవబంధాలు కానీ ఏమీ కూడా లేవు. ఆయనతో సమానం కానీ ఆయనతో లేకపోతే ఆయనతో పోల్చదగిన వాడు కానీ ఈ సృష్టిలోని ఈ మొత్తం యూనివర్స్ మొత్తం ఈ సమస్త సృష్టిలోని ఎవరు కూడా లేరు. సరే మహాశిలారా, రండి. ఈ రోజున మనం చదివినటువంటి వాక్యాల్లో ప్రధానంగా ప్రళయం నాటి యొక్క పరిస్థితిని గురించి దైవం తెలియజేస్తున్నాడు. మనము ఈనాడు చూస్తున్నటువంటి ఈ ప్రపంచం ఎంతో పొందికగా, ఎంతో క్రమబద్ధంగా మనకు కనబడుతుంది. కానీ ఈ బంధనాలన్నీ కూడా సడలిపోతాయి, అన్నీ చెల్లా చెదురైపోతాయి. ప్రళయం నాడు జరిగే కొన్ని సంఘటనల గురించి దైవం తెలియజేస్తున్నాడు. మొదటిది, సూర్యుడు చుట్టివేయబడతాడు. అంటే ఏ కాంతి అయితే మనము పొందుతున్నామో, ఏ కాంతి ద్వారా మనము, ఏ వేడిమి ద్వారా మనమైతే మరి పంటలు పండించుకుంటున్నామో ఆ కాంతి అంతా కూడా హరించుకుపోతుంది. సైంటిస్టులు కూడా ఇదే చెప్తున్నారు. సూర్యుని యొక్క శక్తి సన్నగిల్లిపోతుంది, కొంతకాలానికి అది మరి పూర్తిగా అంతమైపోతుంది అని చెప్పి సైంటిస్టులు కూడా మనకు చెప్పడం జరిగింది.
ఈ విధంగా మహాశలారా, సైన్స్ అనేది అది దైవ గ్రంథాలకు, దైవ మార్గదర్శకత్వానికి వ్యతిరేకంగా ఏది కూడా ఉండదు. దైవం ఏదైతే మన కోసం సృష్టించాడో దానిని వెతికి మనకు చూపించేది సైన్స్. కాబట్టి సైన్స్కి వ్యతిరేకంగా దైవ గ్రంథాలు ఉంటాయని అంత మాత్రం కూడా మనం భావించకూడదు. ఒక సత్యాన్ని వెలికి తీసి మనకు చూపించేదే అది సైన్స్ అవుతుంది. కాబట్టి ఆల్రెడీ దైవం మన కోసం కొన్ని విషయాలు సృష్టించాడు, దానిని వెతికి పట్టుకుని మరి మానవాళికి అందజేసేది సైన్స్. మహాశైలారా చెప్తున్నాడు దైవము, ఆ రోజున సూర్యుడు చుట్టువేయబడతాడు, నక్షత్రాలన్నీ కూడా చెదిరిపోతాయి. అంటే ఈ బంధనాలు ఏదైతే మనం చూస్తున్నామో అవన్నీ కూడా సడలిపోతాయి, చెల్లా చెదిరైపోతాయి. అంతేకాదు పర్వతాలు నడిపింపబడతాయి అంటున్నాడు. అంటే పర్వతాలు మనము ఈ భూమిపై స్థిరంగా ఉండడానికి కారణం ఏమిటంటే భూమికి ఒక గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది. ఆ శక్తి మనల్ని పట్టి కిందకు లాగుతూ ఉంటుంది కాబట్టి మనము ఈ భూమిపై నడవగలుగుతున్నాము. అదే చంద్రమండలానికి వెళ్ళండి, అక్కడ గురుత్వాకర్షణ శక్తి ఉండదు, అందుకని మనిషి గాలిలో తేలుతూ ఉంటాడు. కాబట్టి ఏ గురుత్వాకర్షణ శక్తి అయితే ఈ భూమిని పట్టి మరి ఒక స్థిరమైనటువంటి కక్షలో తిరిగేలా చేస్తుందో ఆ గురుత్వాకర్షణ శక్తి పోతుంది. ఎప్పుడైతే గురుత్వాకర్షణ శక్తి పోతుందో బంతి మాదిరిగా గాల్లో తిరుగుతాయి అన్ని వస్తువులు కూడా. అదేవిధంగా పర్వతాలన్నీ కూడా స్థిరంగా చూస్తున్నటువంటి పర్వతాలన్నీ కూడా గాల్లో తేలుతూ మనుషుల మీద పడి మొత్తం అందరూ కూడా పిండి పిండిగా మారిపోతారు. అదే విషయాన్ని దైవం తెలియజేస్తున్నాడు. ప్రళయ దినాన మరి పర్వతాలన్నీ కూడా నడిపింపబడతాయి. 10 నెలల చూలి ఒంటెలు వాటి మానాన వాటిని వదిలివేయడం జరుగుతుంది. అంటే అరబ్బు దేశంలో ఒంటెలకు ఎంతో ప్రాముఖ్యత, చాలా ప్రేమగా పెంచుకుంటారు, ఎందుకంటే వారి జీవనాధారం అది. అదేవిధంగా ఒంటె చూలితో ఉన్నట్లయితే, అంటే కడుపుతో ఉన్నట్లయితే మరింత ఎక్కువగా దానిని జాగ్రత్తగా చూసుకుంటారు. అటువంటి పరిస్థితుల్లో అటువంటి ఎంతో జాగ్రత్తగా చూసుకునే ఒంటెను కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితులు వస్తాయి ఆ దినాన్న అని దైవం హెచ్చరిస్తున్నాడు. ఇంకా అంతేకాదు సుమా, మరొక సందర్భంలో దైవం చెప్తాడు, పాలు తాగే బిడ్డకు పాలిస్తున్నటువంటి తల్లి ఒడిలో ఉన్నటువంటి తన బిడ్డను సైతం మర్చిపోతుంది అంటున్నాడు. అంతటి భయంకరమైనటువంటి పరిస్థితులు మీ ముందుకు వస్తాయి. ఆ ప్రళయ దినాన్న జరిగే సంఘటనల గురించి దైవం జ్ఞాపకం చేస్తున్నాడు. సరే మహాశలారా, మరికొన్ని విషయాలు మనము రేపు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఏ విషయాలైతే మన ముందుకు వస్తున్నాయో వినడం కంటే ఎక్కువగా మనము మన జీవితాలలో ఆచరించే ప్రయత్నం మనం చేయాలి. ప్రయత్నం మనం చేయనంత వరకు ఎవరు కూడా సహకరించడు, దైవం కూడా మనకు సహకరించడు. కాబట్టి మనిషి తన వంతుగా తన ప్రయత్నం ముందు చేసినట్లయితేనే దైవం తన ప్రయత్నం మనకు మార్గాన్ని చూపే ఆ బాధ్యతను తీసుకుంటాడు. మనం ఎక్కడే ఉండి అన్నీ వచ్చేయాలంటే ఏది కూడా రాదు. దైవం అందరికీ మరి సన్మార్గాన్ని చూపాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.